రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం అమలు చేస్తున్నట్లు కాకినాడ సబ్ రిజిస్టర్ ఆర్వి రామారావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇదివరకటిలా రిజిస్టర్ కార్యాలయాల్లో కక్షిదారులు గంటల కొద్దీ వేచి ఉండాల్సిన అవసరం లేదని, స్లాట్ బుకింగ్ విధానం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ప్రతి పది నిమిషాలకి ఒకరికి చొప్పున స్లాట్ బుకింగ్ విధానం అమలవుతుందని, ప్రజలు చాలా సులువుగా స్లాట్ బుక్ చేసుకోవచ్చని తెలిపారు.
ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, ఈరోజు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం వారు రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖలో ప్రజల కొరకు నూతనమైనటువంటి స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. దీనివల్ల ప్రజలు సరళంగా, సులువుగా, చాలా తక్కువ సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకునవచ్చును. వీరు తమ సమయాన్ని రిజిస్టర్ కార్యాలయం వద్ద వృధా కాకుండా కేవలము పది నుంచి ఇరవై నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి చేసుకొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళు స్లాట్ బుకింగ్ చేసే విధానం కూడా సాంకేతికంగా కొత్త క్యూఆర్ టెక్నాలజీతో రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఐజీఆర్ఎస్ వెబ్సైట్లో వారు ఓపెన్ చేయగానే ఏ విధంగా డేటా ఎంట్రీ చేయాలి, ఏ విధంగా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా one by one, step by step చాలా సులువైన విధానంగా, సరళమైన విధానం రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రజలు సందేహించకుండా వెంటనే ఈ స్లాట్ బుకింగ్ విధానంలో తమ రిజిస్ట్రేషన్ నిరంతర ప్రక్రియను కొనసాగించి తమ సమయాన్ని ఆదా చేసుకోవాల్సిన కోరుతున్నాం. ముఖ్యంగా మీడియా ద్వారా ప్రజలకు మేము తెలియజేయాల్సింది ఏంటంటే, ఈ స్లాట్ బుకింగ్ విధానం గురించి చక్కగా ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళి వాళ్ళకి సమయాన్ని ఆదా చేయవలసిందిగా కోరుతున్నాము.